Nellore నగరంలోని స్థానిక నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగజీవన్ రావు భవనం నందు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ గౌరవ అధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది కాకి శ్రీనివాసులు జన్మదినం సందర్భంగా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పేదవారికి చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నయ్య, విజయ్ కుమార్, తాటిపర్తి రఘు, సాల్మాన్, శ్రీనివాసులు, కాకి ప్రసాద్, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన మాదిగ ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మన కాకి శ్రీనివాసులు గారు అడ్వకేటు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సేవా సమితి అధ్యక్షులు, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ గౌరవ అధ్యక్షులు, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రావు నూతన భవనంలో ఏర్పాటు చేసిన సందర్భంగా ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా nellore లో రాజకీయ మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదని గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు కూడా SC commission chairman justice Punnaiah commission ఏర్పాటైన కాడి నుంచి nellore జిల్లాలో మాదిగలకు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వాలని అనేక దఫాలుగా అలుపెరగని పోరాటం చేస్తూ ఇప్పుడు కూడా nellore జిల్లాలో మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ అనేక ఉద్యమాలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని, అదేవిధంగా nellore నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి nellore కు మా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని అన్ని పార్టీల్లో ఉండే నాయకుల్ని, అన్ని పార్టీల్లో ఉండే మాదిగ నాయకులు అందరూ కూడా ఆహ్వానించి ఆ రోజు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొచ్చిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయినా కానీ ఈ ప్రభుత్వం చీమకుట్టినట్టు కూడా మాకు మాదిగల ఓట్లు అవసరం లేననే విధంగా ఈరోజు ఆ పార్టీ మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత లేకుండా చేస్తుంది. అయినా ఈరోజు ఉమ్మడి nellore జిల్లాలో ఎత్తుకుంటే ఒక పార్లమెంటు, ఒక అసెంబ్లీ సీటు nellore జిల్లాలో ఇవ్వాలని అనేక దఫాలుగా మేము అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ nellore జిల్లా గూడూరులో ఎత్తుకుంటే ఒక్క ఆయనే, ఇక నా nellore జిల్లాలో ఆ గూడూరు డివిజన్లో ఒక ఆయనే ఎమ్మెల్సీ ఆయనే, ఎమ్మెల్యే సీటు ఆయనే, మళ్ళా అది ఎంపీ కాదు చైర్మన్ అన్నీ ఒక ఆయనకే ఇచ్చి ఈరోజు nellore జిల్లా గూడూరులో ఈ సామాజిక వర్గం చచ్చిపోయే విధంగా ఈరోజు ఈ రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి. అది చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందువలన రాబోయే రోజుల్లో అన్ని రాజకీయ పార్టీలు ప్రాధాన్యత ఇవ్వాలని, మాదిగలు ప్రాధాన్యత ఇవ్వాలని అనేక దఫాలుగా పోరాటాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా కూడా ఈరోజు మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 29 ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే ఎస్సీ నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ ఈరోజు 10 మందికి ఇచ్చి చేతులు దులుపుకొని ఈరోజు మాదిగల జిల్లాలో రాష్ట్రంలో లేనట్టు విధంగా ఈరోజు వైసీపీ పార్టీ మమ్మల్ని మోసం చేస్తూ ఉంది. కానీ ఈ రోజుకి కూడా అదే తెలుగుదేశం పార్టీలో 14 మంది మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చి ఈరోజు మాదిగలకి న్యాయం చేసింది, కొంత భాగంలో న్యాయం చేసింది. కానీ ఈరోజు 29 సీట్లలో 10 మందికే ఇచ్చి వైసీపీ చేయి దులుపుకొని ఈరోజు మీ ఓట్లు మాకు వద్దనే విధంగా కూడా మాదిగలకి nellore జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత లేకుండా చేస్తూ ఉంది. మేము nellore జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో తిరిగి మాదిగలను చైతన్యపరిచి మాదిగల ఓట్లు ఎవరికి వేయాలి, ఎస్సీ ఎస్టీలు అదేవిధంగా మాదిగ ఉపకులాలు అందరిని కూడా చైతన్యపరిచి అన్ని నియోజకవర్గాల్లో మీటింగులు పెట్టి అన్ని మండల హెడ్ క్వార్టర్లో కూడా మీటింగులు పెట్టి అన్ని కాలనీల్లో సమావేశాలు ఏర్పాటు చేసి మాదిగలకు ఏ పార్టీ అన్యాయం చేసింది, మాదిగలకు ఏ రాజకీయ పార్టీ ఉపయోగపడుతుంది అనే విధంగా ఈరోజు <clears throat> మాదిగలను చైతన్యపరిచే విధంగా మేము అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. అందులో భాగంగానే <clears throat> nellore జిల్లాలో మాదిగల ఆత్మీయ సమావేశం తొందరలో ఏర్పాటు చేసి ఆ ఆత్మీయ సమావేశంలో మాదిగలను చైతన్యపరిచి మాదిగలు ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వాలో అనే విధంగా ఆ రోజు ఆ మాదిగల ఆత్మీయ సమావేశంలో ఆ నిర్ణయం తీసుకుంటామని, అదేవిధంగా వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ స్కీములన్నీ రద్దు చేసి ఈరోజు దళిత స్కీములన్నీ రద్దు చేసి దళితులను మోసం చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే ఈరోజు భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీలకి ఒక్క స్కీమ్ లేకుండా చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఒక వైసీపీ ప్రభుత్వం.
నా పేరు కాకి శ్రీనివాసులు, ఎస్సీ ఎస్టీ బీసీ సేవా సమితి అధ్యక్షులు, అలాగే సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. అలాగే ఒక సీనియర్ అడ్వకేట్గా కూడా ఉన్నాను. మరి ఈ సమయంలో మరి సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ మరి నన్ను ప్రేమించి మరి వారి ఆప్యాయత చూపించి అభిమానించి ఈరోజు నా యొక్క జన్మదిన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపినందుకు ప్రత్యేకంగా నేను వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సందర్భంగా పందిటి సుబ్బయ్య గారు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మాట్లాడుతూ మరి జిల్లాలో మరి సామాజిక వర్గమైన మాదిగ మరి వర్గానికి రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయిందని కూడా తెలియజేయడం జరిగింది. నిజంగా 100కి 100% అది నిజమే. ఈరోజు జిల్లాలో మాదిగలకంటూ ఒక అసెంబ్లీ స్థానం లేదు, ఒక ఎంపీ స్థానం లేదు, అలాగే ఏ ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా మరి ప్రభుత్వం ఇచ్చి ఉండలేదు. మరి ఈ సందర్భంగా ఒక విషయాన్ని మరి మీడియా వారికి నేను తెలియజేయాలనుకుంటున్నాను. మేము మరి ఎంపీ గారిని కలవటం జరిగింది. ఎంపీ గారు లెటర్ ఇచ్చారు మాకు, ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఇవ్వమని. ఆ లెటర్ తీసుకుపోయి మేము మరి హెడ్ క్వార్టర్లో మరి ఇవ్వటం జరిగింది. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చారు లెటరు. అలాగే మరి మంత్రివర్యులు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చారు. అలాగే మరి ఉదయగిరి నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్స్ అన్నీ ఇచ్చినప్పటికీ అంటరానితనము మేము చెప్పలేము, మరి పనికిరాని కులమని మేము చెప్పలేము, కానీ అన్నీ కూడా పక్కన పడేశారు. కనీసము మరి కులము యొక్క మనవిని మరి అధిష్టానం దాన్ని మరి కన్సిడరేషన్లోకి తీసుకోలేదు. మేమేదో చేస్తారని మేము ఆశపడ్డాము, చివరికి మాకు నిరాశ ఎదురైంది కమ్యూనిటీకి. ఈ సందర్భంగా మరి సుబ్బయ్య గారు చెప్పినట్లు జరగబోయే ఆత్మీయ సమావేశంలో మరి మా నిర్ణయాన్ని మేము తెలియజేస్తాము. జిల్లా వ్యాప్తంగా కూడా మేము మరి మా కమ్యూనిటీకి మేలు జరగటానికి మా నాయకులందరం కూడా కలిసికట్టుగా ఒక రాజకీయ చైతన్యాన్ని తీసుకురావాలా. ఏ పార్టీ అయితే మా కమ్యూనిటీకి కులానికి మేలు చేస్తుందో ఆ పార్టీకి తప్పనిసరిగా మేము సపోర్టు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ.